మనం రవ్వ లడ్లు తయారు చేద్దామండి ఈరోజు. దాని విధానం మీకు చూపిస్తాను. పచ్చి కొబ్బరి అండి, పైన చెక్కు తీసేసి మనం యాలక్కాయలు, కొబ్బరి, పచ్చి కొబ్బరి మిక్స్ చేసుకుందాము. జీడిపప్పు అండి వేయించి మనం కలుపుతామండి. బాండి పొయ్యి వెలిగిస్తున్నాను. బాండి పెడతామండి. పావు కేజీ బొంబాయి రవ్వండి, దూరగా వేయించుదాము. దూరగా వేగిందండి. మనం దీన్ని ప్లేట్లో తీసుకుందాము. పచ్చి కొబ్బరి అండి మిక్స్ చేసాం కదా, యాలక్కాయల పొడి, పచ్చి కొబ్బరి అండి మిక్స్ చేసాం కదా, అది వేయించుదాము. కొంచెం నెయ్యి వేద్దామండి. దూరగా వేయించుదాము పచ్చి కొబ్బరి. మనం గిన్నెలో తీసుకుందాము. కొంచెం నెయ్యి వేసుకుందామండి. జీడిపప్పు అండి వేయించుదాము. పావు కేజీ రవ్వ అండి వేయించుకున్నామండి మనం. ఇప్పటికి దాంట్లో ఒక గ్లాసుడు పంచదార సరిపోని వేసుకోవాలండి. దీనికి కొలత ఏమి ఉండదండి.
మనం వేయించుకున్న పచ్చి కొబ్బరి అండి ఇది, యాలక్కాయ పొడి, కొబ్బరి. బాగా కలుపుకుందామండి ఇది. బాగా కలిసిందండి. దీంట్లో పాలు పోసి లడ్డు చేద్దామండి. మనం నీళ్లు పోసి కాయలేదండి, మామూలు పాలే ఇవి, చిక్కటి పాలు పోసి లడ్డు చేద్దామండి దీంతో. చల్లగా చల్లారిపోయిన తర్వాతనే మనం చేసుకోవచ్చు అండి లడ్డు. కాలే కాలేది చేయలేము కదండి. చల్లారిన తర్వాత చల్లటి పాలు కాగబెట్టి చల్లార్చుకొని మనం లడ్డు చేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. చిక్కటి పాలతో అండి బాగా చాలా రుచిగా ఉంటాయండి. మీరు పచ్చి కొబ్బరి వేసి లడ్డు చేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు చూడండి. రవ్వ లడ్డు చేసే విధానం మీకు చూపించానండి. ఇలానే చేయండి. మీరు చేసే టేస్ట్ చూసి మీకు చెప్తాను నేను.
చాలా బాగున్నాయండి.
సూపర్గా ఉంది. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి లైక్ షేర్ చేయండి. చాలా బాగుంది. రవ్వ లడ్డు చాలా బాగుంది.